Hi friends, hello welcome to our channel. ఈరోజైతే కాలర్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ముందు వీడియోలో అయితే ఇలా డ్రెస్ కట్ చేసుకున్నాం కదా, ఆ డ్రెస్ని అయితే ఇలా లైనింగ్ అయితే అటాచ్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఓపెన్ ఇస్తున్నానండి. ఓపెన్ కోసం అయితే 3 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ బకరం పీస్ తీసుకోవాలండి. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు డ్రెస్ మీద ఎంత మార్క్ పెట్టుకున్నామో దానికంటే 1 ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ డ్రెస్కి అయితే 4 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బకరం పీస్ మీద అయితే ఫోల్డింగ్ సైడ్ అయితే పై వైపుకు పావించుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కింది సైడ్ అయితే పావించులో సగానికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బకరం పీస్కు అటు సైడ్ ఇటు సైడ్ హాఫ్ హాఫ్ ఇంచుకి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ముందు మనం పావించు ఖర్చుకు ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వెంబడ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కార్నర్కి వచ్చేసరికి ఇలా షార్ప్గా ఉండాలండి మనం కట్ చేసే పీసు. ఇలా కట్ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్కు ఒక మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ పై నుండి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని అయితే మనం లైనింగ్ పీస్ మీద పెట్టుకొని చుట్టూరా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ను ఒక పావించు వదులుకుంటూ ఇలా నిదానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా చుట్టూరా క్లాత్ను ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పీస్ని అయితే మనం ఫ్రంట్ పార్ట్ మీద ఆపోజిట్లో పెట్టుకోవాలండి. డ్రెస్కి ఆపోజిట్లో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిడిల్లో నుండి ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఈ లైన్కి అయితే స్ట్రేట్గా పెట్టుకోవాలి. స్ట్రేట్గా పెట్టుకొని ఇలా పిన్తో సెక్యూర్ చేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ రివర్స్లో దాని నుండి ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడైతే మనం బకరం పీసు పక్క నుండి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మన బకరం పీస్ని అయితే మధ్యలోకి కట్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మిడిల్లోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకైతే ఓపెన్ అవుతుంది కదా. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు మనం పీసును కొంచెం ఇలా క్రాస్గా అనుకున్న తర్వాత దానిపై నుండి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదైతే అనుగుడు కుట్టండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పీస్ని అయితే లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. లోపలికి ఫోల్డింగ్ చేసుకొని మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, నెక్ అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ ఇక్కడ ఓపెన్ పెడుతున్నాం కాబట్టి ఇలా నీట్గా వస్తుంది.
ఇలా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఇలా షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్ని అయితే ఆపోజిట్లో పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే మనం ఇలా ఒక స్టిచ్ వేసుకొని ఎండింగ్లో కూడా రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చిన తర్వాత మరొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసాం కదా, ఫ్రంట్ సైడ్ నెక్ను అయితే ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇలా ఒకసారి కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టిన తర్వాత చూడండి, ఇలా ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు నెక్కులకు మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు టేప్తో నెక్ ఎంత ఉందో ఒకసారి అయితే కొలుసుకుందాం. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా పెట్టుకొని మనం నిదానంగా ఇలా కొలుసుకోవాలండి. ఇప్పుడైతే నాకు నెక్ వచ్చేసి 8.5 ఇంచెస్కి అయితే ఉందండి. ఇప్పుడు ఇలా మనం నెక్కును డబల్ ఫోల్డింగ్ మీద తీసుకుంటే 8.5 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ బకరం పీస్ తీసుకోవాలండి. బకరం పీస్ను ఇలా డబల్ ఫోల్డింగ్ మీద తీసుకోవాలి. ఇక్కడ డబల్ ఫోల్డింగ్ మీద 8.5 ఇంచెస్ తీసుకోవాలి. ఈ పేపర్కు అడ్డుగా ఒక 5 ఇంచెస్కి అయితే తీసుకోవాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ పేపరు కదలకుండా మనం ఒక 1 ఇంచ్ గ్యాప్తో ఒక మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ వేసిన దగ్గర నుండి 3 ఇంచెస్కి అయితే స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో ఈ మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత టేపును కింది నుండి ఇలా పెట్టుకోవాలండి. పై వైపుకి ఇలా 7.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా టేప్ని అయితే మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం 7.5 ఇంచెస్కు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుండి లెఫ్ట్ సైడ్కి అయితే 2.5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్కి అయితే లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్లన్నీ కలుపుతూ మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని మనం మార్కింగ్ల వెంబడ ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని మనం ఇలా కింది నుండి టేప్ పెట్టుకొని మనం ఎంతవరకు అయితే 8.5 ఇంచెస్కు వస్తుందో నెక్కు అంతవరకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత టేపును కింద నుండి 1 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ గీసిన లైన్ వెంబడ ఇలా 1 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక మార్కింగ్ ఇచ్చాం కదా 8.5 ఇంచెస్కు, ఆ మార్కింగ్ నుండి మనం ఈ మార్కింగ్కు కొంచెం క్రాస్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ కొంచెం రౌండ్గా నెక్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా మనం లైన్ డ్రా చేసాం కదా, డ్రా చేసిన వెంబడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నెక్ మిడిల్లోకి ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే ఒక లైనింగ్ పీస్ తీసుకోవాలి. లైనింగ్ పీస్ తీసుకొని ఈ బకరం పీస్ దానిపైన పెట్టుకొని ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇదైతే నేను ప్యాంట్ పీసు కట్ చేసుకున్నానండి. నెక్ దగ్గర కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి అలా వేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ పీస్ వేసుకొని అటాచ్ చేసుకున్న తర్వాత చుట్టూరా ఒక పావించు క్లాత్ వదులుకొని మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని అయితే మనం ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టిచ్ వేసాను. ఈ వేసిన తర్వాత ఈ పీస్ని అయితే మెయిన్ పీస్ వేసుకొని దానిపైన ఇలా ఆపోజిట్లో ఈ పీస్ని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఈ నెక్ వెంబడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, రెండైతే జాయింట్ అయిపోతాయి. ఇలా జాయింట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక పావించు క్లాత్ వదులుకొని చుట్టూరా ఇలా మనం మిగతా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్య మధ్యలో ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి. ఈ రౌండ్ తిరిగిన చోట అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇలా నెక్కునైతే మనం రివర్స్లో తీసుకోవాలండి. ఇలా రివర్స్లో తీసుకున్న తర్వాత ఈ నెక్కును మనం ఒకసారి ఐరన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, మనం ఇలా కాలర్ నెక్ని అయితే రెడీ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైం పడుతుంది కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఫినిషింగ్ అండ్ ఫిట్టింగు. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను రివర్స్ తీసి ఒకసారి అయితే ఐరన్ చేశాను. ఇలా ఐరన్ చేసిన తర్వాత నెక్ వెంబడ ఒక పావించు ఖర్చు వదులుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ని మొత్తము మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ని అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. మిడిల్లో మనం ఒక టక్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, మనం నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకైతే ఈజీగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ని తీసుకొని నెక్ మిడిల్లో ఒక టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ దగ్గర ఈ టక్స్ ఒకే చోట ఉండేట్టుగా చూసుకొని దాని వెంబడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా ఇలా పిన్నులు పెట్టుకోవాలి. పిన్నులు పెట్టిన తర్వాత ఈ నెక్ స్టార్టింగ్ నుండి మనం ఇంతకుముందు పావించి ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ లైను గీసిన వెంబడ మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టార్టింగ్లో ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత అదే పావించు ఖర్చుతోని మనం నెక్కు చుట్టూరా మనం ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎండింగ్లో కూడా కొంచెం ఇలా రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నెక్కును వెనకకు తిప్పుకొని మనం ఇలా స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత మనం ఇంతకుముందు స్టిచ్ చేసాం కదా, ఆ లైన్ వెంబడ ఇలా నెక్ అయితే సర్చ్ చేసుకుంటూ మనం ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలా నిదానంగా డ్రెస్సును సర్దుకుంటూ మనం నెక్ వెంబడ ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, నెక్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, నెక్ అయితే ఇలా నేను స్టిచ్ చేశాను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నెక్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం. ఇలా కట్ చేసుకున్న హ్యాండ్స్ని అయితే ఇలా లైనింగ్తోని జాయిన్ చేసుకొని చివరినైతే ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం హ్యాండ్కి మధ్యలో కట్స్ పెట్టుకుంటాం కదా, ఆ కట్స్ షోల్డర్ దగ్గర కుట్టు ఒకే చోట పెట్టుకొని ఫస్ట్ స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనే మనం హ్యాండ్ వెంబడ ఇలా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే ఖర్చు మెయింటైన్ చేయాలి. ఇలా ఎండింగ్లో ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ హ్యాండ్ను తిప్పుకున్న తర్వాత మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేసుకొని ఎండింగ్ వరకు హాఫ్ ఇంచు ఖర్చు వదులుకుంటూ నిదానంగా ఇలా ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హ్యాండ్ని తిప్పుకొని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనం మొదట వేసిన స్టిచ్ వెంబడ మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మరొక హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే చేసుకుందాం. ఇలా సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ దగ్గర మనం ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కు స్టార్టింగ్లో ఒక రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చంక దగ్గర ఈ క్లాత్ని అయితే నిదానంగా సర్దుకుంటూ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వెంబడైతే ఇలా స్ట్రేట్గా ఆ మార్కింగ్ వెంబడ ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మన కట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి సూదిని కిందికి దించుకొని పాదాన్ని పైకి లావట్టుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడికి వచ్చేసరికి ఇలా లావట్టిన తర్వాత డ్రెస్ని అయితే మనం రివర్స్లో తిప్పుకోవాలి. మళ్ళీ తిప్పుకొని అదే స్టిచ్ మీద ఒక 1 ఇంచ్ వరకు కుట్టుబడేట్టుగా మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత స్టార్టింగ్లో పావించు ఖర్చుతో మొదలు పెట్టుకొని హ్యాండ్ వరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేట్టుగా మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడైతే మనం కట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. కట్స్ స్టిచ్ చేసేటప్పుడు మనం ఇలా 1 ఇంచు ఖర్చుతోనైతే మనం ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్కు ఇలా మనం క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. అక్కడి వరకు ఫోల్డింగ్ చేసుకొని స్టార్టింగ్లో ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత అదే ఖర్చు మెయింటైన్ చేస్తూ మనం క్లాత్ని అయితే గుంజకూడదు, ఇలా లాగకుండా మనం ఇలా స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి నిదానంగా. మన కట్స్ మిడిల్లోకి వచ్చిన తర్వాత మనం వేసిన కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి అయితే ఇలా కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడైతే నిదానంగా సూదిని కిందికి దించుకొని పాదాన్ని పైకి లావట్టుకొని మనం ఇలా అడ్డుగా డ్రెస్సును తిప్పుకున్న తర్వాత ఇటు సైడ్ కట్స్కి అయితే మనం సూదిని కిందికి దించుకొని పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని పెట్టిన తర్వాత మనం నిదానంగా ఇలా డ్రెస్సునంతా సర్దుకున్న తర్వాత మనం మళ్ళీ ఈ కట్స్ వేసేటప్పుడు కూడా ఇలా 1 ఇంచు ఖర్చుతోనే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వెంబడ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా కట్స్ అయితే ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం కట్స్ కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుండి మళ్ళా కట్స్ చివరికి అయితే మరొక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే చూపిస్తాను. డ్రెస్ అయితే కట్స్ కుట్టడం కంప్లీట్ అయింది. డ్రెస్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా కుట్టడం కంప్లీట్ అయింది. ఇలా కాలర్ నెక్ డ్రెస్ అయితే ఈజీగా సింపుల్ మెథడ్లో ఇలా కట్ చేసి కుట్టుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.